ఊహకి అందనిది, ఎప్పుడూ జరగనిది ఈ బిగ్ బాస్ సీజన్లో జరగబోతుంది అంటూ సండే ఫండే రోజు వీకెండ్లో నాగార్జున అడుగు పెట్టేశారు. ఎప్పుడు సేవ్ చేసి డేంజర్ జోన్ ఎవరో చెప్తాము ఎలిమినేట్ చేయడానికి, ఇప్పుడు ఎలిమినేషన్ నుండి స్టార్ట్ చేయబోతున్నాము అంటూ హౌస్మేట్స్ అందరినీ నామినేషన్లో ఉన్న కంటెస్టెంట్స్ని మీరు వేరొక రూమ్లోకి వెళ్ళాలి అంటూ కన్ఫ్యూషన్ రూమ్లోకి పంపించడం జరుగుతుంది. అంతకన్నా ముందు ప్రియాంక అనువాసులు ఇక్కడ ఎవరు మంచి డిజర్వ్డ్ కంటెస్టెంట్ అనుకుంటున్నావో చెప్పాలి అన్నప్పుడు ప్రియాంక తన కోసం తను చెప్తుంటే నీకు అర్థం కాలేదా అంటారు. ఇక్కడ అమర్దీప్ అయితే ఏకంగా పల్లవి ప్రశాంత్ పేరు చెప్తే హౌస్మేట్స్ కోసం కాదమ్మా, కంటెస్టెంట్స్ కోసం నేను అడిగాను అంటూ మాట్లాడతారు. ఇలా శివాజీ అయితే ఇక్కడ ఎలిమినేషన్ ట్విస్ట్ ఇప్పుడే మొదలైంది అనేసరికి తను ఒక్కసారిగా ఇది కదా అసలైన ఆట అంటూ తనైతే ఫుల్గా ఎంజాయ్ చేస్తూ ఉంటాడు. ఇక హౌస్మేట్స్ అందరినీ కన్ఫ్యూషన్ రూమ్లోకి పంపించేగా కంటెస్టెంట్స్ ఏడుగురు కూడా వరుసగా నిలబడి ఉంటారు. అంతలోనే ఒక వ్యక్తి వచ్చి వాళ్ళందరి ముందు లైట్ని తిప్పుతూ కనిపిస్తాడు. ఫైనల్గా అయితే శుభశ్రీ, గౌతమ్ వీరిద్దరూ అయితే హౌస్ నుండి ఎలిమినేటెడ్ అంటూ స్టేజ్ పైకి నాగార్జున పంపించేయడం జరుగుతుంది.